Hello everyone, welcome back to day fifteen of Mahabharata series. ఈరోజు మనం మహాభారతంలోని మరొక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. చలికాలపు సాయంత్రం అరణ్యంలోని పర్ణశాలలో పాండవులు కూర్చొని ఉన్నారు. అర్జునుడు తన పెద్ద అన్న ధర్మరాజుతో, అన్నయ్య, మనం ఈ అరణ్యవాసంలో ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేను హిమాలయాలకు వెళ్ళి దివ్యాస్త్రాలను సాధించాలనుకుంటున్నాను అని అన్నాడు. అర్జును నిశ్చయాన్ని చూసి ధర్మరాజు ఆనందించాడు. తప్పకుండా తమ్ముడా, వెళ్ళిరా, నీ ప్రయాణం శుభప్రదం కావాలని ఆశీర్వదిస్తున్నానని అన్నాడు. మరుసటి రోజు తెల్లవారుజామున అర్జునుడు తన ప్రయాణం మొదలుపెట్టాడు. హిమాలయాల శిఖరాలు, దట్టమైన అడవులు, ప్రమాదకరమైన కొండచరియలు అన్నిటినీ దాటుకుంటూ ముందుకు సాగాడు. చివరకు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో ఆగి కఠోరమైన తపస్సును మొదలుపెట్టాడు. ఆహారం లేదు, నిద్ర లేదు, కేవలం శివధ్యానంలో మునిగిపోయాడు. అతని తపస్సుకు హిమాలయాలే సాక్షిగా నిలిచాయి. ఒకరోజు హఠాత్తుగా ఒక భయంకరమైన పంది అతనిపై దాడికి వచ్చింది. అదే సమయంలో ఒక వేటగాడు కూడా ఆ పందిని లక్ష్యంగా చేసుకున్నాడు. ఇద్దరూ ఒకేసారి బాణాలు వేశారు. అయితే ఆ వేటగాడు మరెవరో కాదు, స్వయంగా శివుడే. భయంకరమైన యుద్ధం జరిగింది. అర్జుని బాణాలన్నీ వృధా అయ్యాయి. చివరికి శారీరక యుద్ధానికి కూడా దిగారు. అప్పుడు అర్జునుడు దగ్గరలో ఉన్న శివలింగాన్ని పూజించబోయాడు. క్షణంలో వేటగాడు అదృశ్యమై శివుడు తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. అర్జున, నీ భక్తికి పరాక్రమానికి మెచ్చాను, నీకు పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తున్నాను అని శివుడు వరమిచ్చాడు. ఆ తరువాత అర్జునుడు స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుని వద్ద అనేక దివ్యాస్త్రాలను నేర్చుకున్నాడు. వరుణుడు, యముడు, కుబేరుడు వంటి దేవతలు కూడా తమ అస్త్రాలను అందించారు. ఇలా అర్జునుడు తన కఠోర తపస్సు, అచంచలమైన భక్తి, అసమాన పరాక్రమం ద్వారా దివ్యాస్త్రాలను సంపాదించాడు. ఈ అస్త్రాలే తరువాత కురుక్షేత్ర యుద్ధంలో అతనికి గొప్ప బలాన్నిచ్చాయి. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, లక్ష్య సాధన కోసం కష్టపడటం, గురువుల పట్ల భక్తి మరియు స్వయం కృషి ద్వారానే విజయం సాధించగలం. Thank you each and every one, and do follow and subscribe for more interesting stories.